Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు మనము చిత్తూరు జిల్లాలోని మోదుగులపాలెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా? నా రూటే సపరేట్
అద్భుతం, ఫంటాస్టిక్
అంటూ తనకంటూ ఒక రూట్ని సపరేట్గా ప్రిపేర్ చేసుకొని ఉన్న మన కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారి పుట్టిన ఊరు ఇది. ఈ పుట్టిన గడ్డ మీద మనం ఉన్నామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఆయన ఇల్లు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలాంటి ఇంట్లో ఆయన ఉన్నారు, ఇప్పుడు ఆ ఇల్లు ఆయనదేనా లేకపోతే ఇంకెవరికైనా అమ్మేశారా, ఏమేమి ఉన్నాయి ఈ ఊర్లో అనేది మొత్తం కూడా మనం గ్రామంలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఓకేనా?
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
ఉండారు.
అచ్చా.
ఉన్నారు.
అంటే ఆయన వస్తుంటారా ఇక్కడికి?
ఆ! వాళ్ళేదో కార్యక్రమాలకి ఏదో వస్తారు, చేసుకొని పోతారు. మరి పుట్టినూరు కదా!
అవును, పుట్టినూరు.
వస్తారు, ఏదో గౌరవించి చూసుకొని పోతారు.
చూసుకొని వెళ్తారు. అంటే మోహన్ బాబు గారే కట్టించారా ఇది?
మాకు స్కూల్ కట్టించారు. ఆ!
అవునా? ఓకే.
మాకు ఏర్పేడు నుంచి తారు రోడ్డు, బ్రిడ్జి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు.
అచ్చా అచ్చా.
ఆ నీళ్ళ ట్యాంకి, కుళాయి, ఈ సిమెంట్ రోడ్లేసింది ఆయన కోటాలోదే.
ఆయనే. ఓకే.
మాకు ఆయన సౌకర్యం ఇప్పటి వరకు ఇక్కడ జరుగుతుంది.
వస్తుంది. అదే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు అన్ని గ్రామానికి అయితే చేశారు.
అప్పుడు చేస్తాం.
చేశారు.
అప్పుడు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మాకు ఆ రోడ్డు ఉన్నది కదా!
అవును, ఏర్పేడు నుంచి ఇప్పుడు మేము వచ్చాము, అక్కడి నుంచే వచ్చాము.
ఆ బ్రిడ్జి గాని అప్పుడే.
అవన్నీ. అచ్చా అచ్చా. ఇప్పుడు ఇప్పటికే వస్తుంటారు పండగ.
ఇప్పటికే ఇప్పటికి కూడా వాళ్ళ యొక్క మోహన్ బాబు పిల్లకాయలు ఉన్నారు కదా!
ఇప్పటికి కూడా వస్తుంటారు.
ఎంటికలు కూడా తీసుకోమన్నారు చిన్నపిల్లలకి.
ఆహా, మనవాళ్ళు వాళ్ళంతా.
మనోళ్ళు అప్పుడు తీసుకుపోయినారు.
అచ్చా.
అంతే మళ్ళీ రాలే.
అదే. అంటే వాళ్ళ నాన్నగారు ఇక్కడ టీచర్గా ఉన్నారా ఇదే ఊర్లో?
టీచర్‌గా ఉన్నారు. ఇదే ఊర్లో.
వాళ్ళ తమ్ముడు చచ్చిపోయి, వాళ్ళ తమ్ముడు కొడుకు చచ్చిపోయినప్పుడు వచ్చిండు.
జి ఏమ్మా రాము, రాము.
వాళ్ళ తమ్ముడు కొడుకు చనిపోయినప్పుడు అవును, ఇక్కడే ఉన్నారా?
తమ్ముడు కొడుకు చనిపోయినప్పుడు కూడా ఇక్కడే అందరూ ఉన్నారు.
అచ్చా అచ్చా. ఇప్పుడు వాళ్ళ నాన్నగారికి సంబంధించినవి ఆ ఇల్లు ఒక్కటే ఉంది, ఇంకేమన్నా ఉందా ఆయనకు సంబంధించింది?
ఆ! ఆయన పొలాలు కూడా ఉన్నాయి.
పొలాలు కూడా ఉన్నాయా?
పొలాలు కూడా ఉన్నాయి. ఎంతో మనకు తెలీదు.
అదే అదే
కానీ పొలాలున్నాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ బంధువులే వాళ్ళే చేసుకుంటా ఉండారు.
వస్తారు.
పోతా ఉన్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు మన ఊర్లోకి వెళ్ళి అక్కడ గుడి దగ్గర, గుడి పక్కన అడగాల?
ఆ గుడికి ఎదురుగా అటు అటు పోయి అటు తిరిగినారంటే గుడి పక్కన.
ఏమన్నా అడగాల అక్కడ? పేరు, ఆయన పేరు అది?
ఆయన పేరు రంగనాథం నాయుడు, అక్కడ వాళ్ళ తమ్ముడి పేరు.
Ranganatha Naidu. Okay, thank you.
Okay.
Mohan Babu అంటే చెప్తారు.
చెప్తారా?
ఎవరైనా చెప్తారు.
ఓకే
మోహన్ బాబు తమ్ముడు అంటే చెప్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మోహన్ బాబు గారి చిన్నప్పటి క్లాస్మేట్ అంట, తను ఇక్కడ కనిపించారు. మనం మాట్లాడదాం. అంకుల్ నమస్తే అంకుల్, మీరు మోహన్ బాబు గారికి క్లాస్మేట్, చిన్నప్పుడు క్లాస్మేటా?
నమస్తే. అవునమ్మా, అవును.
అవునా? అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చదువుకున్నారు ఇద్దరు కలిసి?
మా చిన్న వయసులోనే 3, 5 వరకు, 5 వరకే ఉన్నాడు.
ఇక్కడ 5 వరకు ఐదో తరగతి వరకు.
ఆహా, 5వ తరగతి వరకు ఉంది ఇక్కడ.
మళ్ళీ మునగలపాలెం అంటే అతను ఆడికి వెళ్ళిపోయినాడు. నేను ఏర్పేట పోయి చదువుకున్నాను.
మీరు ఏర్పేటలో చదువుకున్నారు.
కందాడు.
అచ్చా అచ్చా!
ఏర్పేట.
ఏర్పేటలోనే. అవునా? చిన్నప్పుడు ఎలా ఉండేవారు మోహన్ బాబు గారు చిన్నప్పుడు?
మోహన్ బాబు చిన్నప్పుడు ఆ స్టోరీ చెప్పుకుంటే బాధ, మాకే బాధ.
అవునా?
కొంచెం రౌడీజంగా ఉండేడు.
ఆ!
రాను రాను క్రమేణా
హ్మ్.
స్కూల్కి పోయినాడు, చదువుకుని వాళ్ళ నాన్నగారి దగ్గరనే చదువుకున్నాడు.
ఆ! ఆ!
తదుపరి మెడ్రాస్లో ఓఎంసీ కాలేజీ ఏదోనంట ఆడిపోయి చేరినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
త్యాగరాజుతో పరిచయం అయింది.
అచ్చా! అచ్చా!
త్యాగరాజు పరిచయం అయినాక స్వర్గము నరకం
సినిమా యాక్టర్ త్యాగరాజు. నరకం. ఆ!
ఫస్ట్లో ఇచ్చినారు.
తీశారు. ఆ!
ఆ సినిమాకు మేము కూడా పోయినాం, బుర్రకలు ఎత్తుకుంటూ వెళ్ళిపోయినాం.
ఓహ్! అదే. అవును.
ఎట్ట చేశారు మోహన్ బాబు గారు అని పోయినాం, చూసినాము.
ఆ! ఆ!
చాలా గర్వంగా చాలా సంతోషంగా తిరిగి వచ్చినాము.
ఆ! ఆ!
అతనంటే మాకు ప్రాణం.
ప్రాణం.
ఈ ఊరికి వచ్చినా అంటే అతను నలుగురిని చేర్చుకుంటాడు,
ఆ!
ఈ రచ్చ మీద
ఆ!
ఈ స్కూల్
నిలబడుకొని అందరితో మాట్లాడు.
నలుగురితో
కట్టింది అతనే మేడం.
ఆ!
మాట్లాడతాడు.
ఒక్క నిమిషం.
ఈ స్కూల్ కట్టించింది.
ఒక్క నిమిషం. ఆ!
ఒక టైంలో ఆడికి పోయినా కష్టం అనేసాను.
ఆ!
కష్టం అని పోతే
హ్మ్.
ఎవరినో ఒక అందరిని పిలిచి 1000 రూపాయలు ఇచ్చి నాకు పోయి బ్రతుకని చెప్పి పంపించా అంటే బోగోలేదు నాకు ఆ టైంలో.
హ్మ్. హ్మ్. అదే. ఆ టైంలో. అచ్చచ్చా!
ఆ మాదిరిగా 10 మందిని కూడా ఆదుకున్నాడు.
ఆ! ఆ!
ఆ బ్రిడ్జి వల్ల అది కట్టింది కూడా ఆయన ఇదిగా ఉండేటప్పుడు,
ఆ! కట్టింది. ఆయన.
ఎంపీ
అచ్చచ్చా!
ఎంపీగా ఉండేటప్పుడు.
ఆ!
పోతే ఇక్కడ నీళ్ళ ట్యాంకీ కట్టించాడు, అదే ఆయన
హ్మ్.
ఈ బడి
కట్టించింది.
హ్మ్.
School
school. Okay.
మా గ్రామానికే కొన్ని కొన్ని సౌకర్యాలు, మంచి సౌకర్యాలు చేసినాడు.
హ్మ్. సౌకర్యాలు. ఓకే.
ఇప్పుడు కూడా అతను వచ్చినాడంటే ఇవంతా ఎత్తమంటారు, పరిశుభ్రంగా ఉండాలంటారు,
ఆ! ఆ! ఉండాలని. ఆ! అదే. కలుస్తారా మీకొచ్చినప్పుడల్లా?
నలుగురితో కలుస్తారు,
వస్తారు మేడం వాళ్ళు.
బాగా
మీ అందరితో
వచ్చినప్పుడు
ఇక్కడ వచ్చి నిలబడుకుంటారు అనుకో,
మనమళ్ళు మనవరాళ్ళకి ఇట్లనే ఎంటికలు తీస్తారు.
నిలబడుకుంటారు.
ఆ!
నిలబడుకొని అందరినీ పలారం చేసి పోతారు.
స్కూల్లో మా వయసు వాళ్ళందరినీ పేరు పేరును పెట్టి పిలుస్తారు.
హ్మ్. పిలుస్తారు. అదే.
అంటే ఇప్పుడు పిల్లకాయలు తెలదు కదా
ఈ సారు ఇక్కడ వచ్చి
అదే.
అతనికి,
అదే. ఆ!
బొరుగులు చాక్లెట్లు అవి తెచ్చి
పేరు పేరు పెట్టేసి ఇక్కడ
హ్మ్.
పనిచేసి
హ్మ్.
పూరుగులు అనేసి పూలు అబ్బా ఈ స్వామి అంటే
బాగా అభిప్రాయం ఈ స్వామి
మంచి
అతనికి
అంటే
అభిమానం.
అభిప్రాయం.
ఆ!
చేసి మాకు చేసి
నలుగురిని మాట్లాడేసి మీ పరిస్థితులు ఎట్టుంది, గ్రామ పరిస్థితులు ఎట్టుండాలి అని చెప్పి అడిగేసి సొంత మనిషిలాగా
హ్మ్. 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 సొంత మనిషిలాగుంటారు. అవును. మంచి పేరుందాయనకి.
ఇక్కడికి వస్తే అంతే
కలుసుకొని పోతాడు.
అవును. హైదరాబాద్‌లో కూడా ఎంత మంచి పేరుందంటే ఆయనకి, ఎవరింటికెళ్ళినా, ఎవరి దగ్గరికెళ్ళినా కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడడము, ముందర అన్నం పెట్టడము, ఇదొకటి బాగా ఉంది.
బాగా నలుగురితో కలిసి మెలిసి పోతాడు.
అవును. మనిషి కనిపిస్తారు అలా కానీ ఆయన మనసు చాలా మంచిది అనేసి.
చూసా అంటే అక్కడ చూసినా కానీ పేరు సీనా ఇట్లా అంటాడు, మురగప్ప ఇట్లా అంటాడు.
హ్మ్. హ్మ్. ఆ! అలా అందరిని.
హరిజన వాడు వాళ్ళు కూడా వచ్చినా అంటే కూడా చెంగయ్య సుబ్బయ్య పేరు పేరుని పెట్టి పిలుస్తాడు.
ఆ! ఆ! పిలుస్తారు.
ఫంక్షన్కి అంతా పోతాం మేడం
ఆ ఫంక్షన్లో
ఆ!
ఆడికి, స్కూల్ కాడికి,
పోతూ ఉంటారు.
ఆహా!
రంగంపేట.
అచ్చచ్చ!
మొన్న ఇది కూడా జరిగింది, ఇది సాయిబాబా
11వ రోజు సాయిబాబా గుడి
ఆ! ఆ!
గుడి కట్టించారు కదా.
అచ్చచ్చా! మొన్న రీసెంట్‌గా అయింది.
11వ తేదీ పోయి వచ్చాం.
ఆ! అవునా? ఓకే.
దోడ పెద్ద ఫోటో వేసి.
అచ్చచ్చా! ఓకే. ఇక్కడికేనా మొన్నొచ్చారు? అవును. నేను కూడా చూసాను యూట్యూబ్‌లో. మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చారు కదా!
అదమ్మా
The time is 1 o'clock p.m.
ఆ! అచ్చచ్చా! Okay uncle. Thank you.
పోయాం.
మంచిది.
Thank you very much.
పోయి.
<chuckles> ఆ!
అదే.
ఆడికి మెట్లు కట్టించారు స్వామి.
ఆహా! అవునవును.
బత్తిన గుడి అనేది ఉంది కోనకి.
చాలా ఎక్కువ
ఫస్ట్ ఆయన పేరే
ఆ స్కూల్ మ్యాట్లు.
అన్నమాట. లైట్లు
భక్తవత్సలం.
అవును.
పెట్టించారు, కట్టించారు ఆ బ్రిడ్జి.
భక్తవత్సలం నాయుడు గారు కదా! అవునవును.
దానివల్ల ఆయన పేరుని మేము తలుచుకుంటాం.
హ్మ్. భక్తవత్సలం అనేది ఆయన పేరు గదా!
భక్తవత్సలం ఫస్ట్ పేరు.
అవునవును. అవును. మంచు భక్తవత్సలం నాయుడు గారు.
మంచు భక్తవత్సలం నాయుడు.
భక్తవత్సలం నాయుడు. అవును. తర్వాత సినిమా ఫీల్డ్‌లోకొచ్చిన తర్వాత మోహన్ బాబు గారు అనేసి పేర్లు సహజం గదా మారిపోవడము.
ఆయన దాసరి నారాయణరావు గారు ఆయన పేరు పెట్టారు మోహన్ బాబు అని.
అవును. ఆయన అవును. అవును. ఆయన గురువు గారు, ఈయన శిష్యులు. <laughs> వాళ్ళిద్దరిది ఆత్మీయ అనుబంధం గదా!
అతని కథ చెప్పాలంటే కొన్ని రోజులు పడుతుంది.
ఆ! చాలా ఉంటుంది.
చాలా మంచోడు.
అదే. అదే.
పెళ్ళైన నాయుడుపేటలో ఆయనకే వైఫ్.
నాయుడుపేట అమ్మాయిని తీసుకున్నాడు.
అచ్చచ్చా!
ఆ పెళ్ళైనా కొంచెం కొంచెం అణగతా వచ్చేసినాడు మనిషి మామూలు వచ్చాడు.
అదే. అదే.
బాగా ఇప్పుడు పెద్ద మనిషి తరహా వచ్చాడు. 10 మంది దగ్గర మోదుగులపాలెం అనే దాని పేరు వచ్చిందండి ఈ పల్లెటూరికి.
పేరొచ్చింది. అవును. అందుకే గదా ఇక్కడి దాకా వెతుక్కుంటూ వచ్చాను నేను.
ఈ పల్లెటూరికి మట్టిలో మాణిక్యంలాగా.
అప్పటికి గొంతులో దూరిపోతున్నాము, మాకు రోడ్ లేదు.
ఆ! రండి అంకుల్, మీరు కూడా రండి. ఆ ఇంటి దగ్గరికెళ్దాం. రండి. పదండి.
పదమ్మా.
కాస్త. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్కూల్ మనం చూస్తున్నాం కదా, ఈ స్కూల్ కూడా మనకు మోహన్ బాబు గారే కట్టించారంట. ఈ ఊరి వాళ్ళు మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారండి. ఎంత చక్కగా అనిపించిందంటే, ఎందుకంటే మోహన్ బాబు గారి గురించి నాకు కూడా కొంచెం తెలుసు కాబట్టి, మనిషిని చూస్తే ఆకారం భయంకరంగా ఉన్నా ఇట్లా ఉన్నా కూడా మనం అనుకుంటాం, అబ్బో ఏంటి ఇంత ఆజానుబాహులు ఇలా ఉన్నారు అని అనుకుంటాం. కానీ మనకు ఆ మనిషి మనసు మాత్రం చాలా మంచు లాంటి పేరులోనే ఉందండి. ఆయన మనసు ఎలాంటిది ఏంటి అనేది. ఆ పేరు మంచు మోహన్ బాబు గారు అని ఎలా అనుకుంటామో ఆయన మనసు కూడా అంతే మంచు లాంటి మనసు అనమాట. ఎవరు ఆపదలో ఉన్నా ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా కూడా వెంటనే కరిగిపోయే మనసు ఆయనది. ఈ ఊరికి ఎంతో చేశారు అనేసి చెప్తున్నారు ఇక్కడ మాత్రం. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే ఉన్న ఊరిని కన్న తల్లిని ఎవరైతే మర్చిపోకుండా ఉంటారో వాళ్ళు చిరస్థాయిగా నిలిచిపోతారు. మన మోహన్ బాబు గారు కూడా నిజంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇంకా హ్యాపీగా వెయ్యేళ్ళు నూరేళ్ళు వెయ్యేళ్ళు వర్ధిల్లాలనేసి నేను మా ఛానల్ తరపు నుంచి నేను కూడా కోరుకుంటున్నాను. ఇది ఆయన కట్టించిన స్కూలు. తర్వాత ఈ ఊరికి రోడ్డు కూడా వేసింది ఆయనేనంట. తర్వాత ఇక్కడ మనకు ఒక గుడికి మెట్లు అదంతా కట్టించారంట. ఆయన ఈ ఊరికి చాలా చేశారు. ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయంగా పలకరిస్తారు అనేసి గ్రామస్తులు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన ఇంటిని మనము వెళ్ళి చూసుకుందాము. ఆ ఇంట్లో వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారంట, వాళ్ళని కూడా మనము పలకరిద్దాము.
ఇదమ్మా చిన్న చిన్న సఫారులు.
ఆ! అంతే. అంతే. అవును గదా!
ఇప్పుడంతా ఒక 10 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ వచ్చిన ఇది రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి ఇండ్లు
ఆ! అదే. అన్ని ఇళ్ళు అన్నీ బానే ఉన్నాయి చక్కగా.
క్రమేణా రాను రాను
ఆ! ఏదున్నా సొంత స్థలానికి రావడం అనేది నిజంగా అసలు ఇక్కడ అందరూ హైదరాబాద్ ఎళ్లి ఊర్లు మర్చిపోయి అదంతా చేస్తుంటారు.
వస్తూనే ఉంటారు. మన
ఆ! అట్లా రెగ్యులర్‌గా వస్తుంటే మనకు గూడా సంతోషం అనిపిస్తుంది గదా! పుట్టిన ఊరు.
ఈయన తమిళనాడు యాక్టర్ రజనీకాంత్
ఆ! ఆ!
ఒక టైంలో రెంట్కి తీసినారన్నమాట మోహన్ బాబు పిల్లకాయలకు.
అచ్చచ్చా!
అలాంటప్పుడు రజనీకాంత్ ఏమి ఇతనికి వ్యాన్ ఏది ఇచ్చి పంపించినాడు.
హ్మ్. ఆహా!
బ్రహ్మాండంగా ఉంది. ఆయన అప్పుడు వచ్చి ఇదంతా చూసుకొని ఇక్కడ పందిళ్ళు గిందిళ్ళు వేసి చాలా ఘనంగా చేసి మోహన్ బాబు గారు మనవాళ్ళు
ఆ! ఆ! అచ్చా! అవునా? ఓకే.
ఇవంతా ఇండ్లు లేవు మాకు.
అప్పుడేం లేవు. ఆ! ఇగ తర్వాత తర్వాత కట్టుకుంటున్నారులెండి. అవును. ఊర్లన్నీ కూడా.
ఆయన కట్టేది ఆయన
ఈ వాటర్ ట్యాంక్ ఆయనే కట్టించారు. ఆహా! అచ్చా! ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ నీళ్ళ ట్యాంక్ కూడా మోహన్ బాబు గారే కట్టించారంట ఈ గ్రామానికి.
నాగాలమ్మ అనేసి ఉంది.
హ్మ్.
ఆ గుడి ఒకటి ఉంది.
అచ్చా!
గుడి అంటే విగ్రహమే.
అదే.
ఆయన వచ్చినప్పుడు అది శుద్ధం చేసుకుని
ఆహా! అక్కడ కూడా అది కూడా ఆయనే కట్టించారు. అచ్చా! ఇప్పుడు వాళ్ళ ఇల్లెక్కడ తమ్ముడు వాళ్ళ ముందు?
ఆయన చనిపోయినాక, చనిపోకముందు వెళ్ళిపోయినాడు రంగనాథ నాయుడు.
హుహు. అచ్చా!
అతను వస్తే ఈ ఇంట్లో ఉంటాడమ్మా, ఈ ఇంట్లో ఉంటాడు.
ఇదా?
అతను వచ్చినప్పుడు
ఆహా! ఎవరిల్లిది?
మోహన్ బాబు గారు ఉన్నారు ఉన్నారు లోపల ఇక్కడ ఉందమ్మా.
అచ్చా! మోహన్ బాబు గారి ఇల్లు ఇదేనా? అది ఇంకొకటుందా? ఓకే. ఇది కూడా వాళ్ళదేనా?
ఆయన వచ్చినప్పుడు ఇక్కడ ఉంటారు, ఎక్కువ కూర్చొని.
ఆహా! ఆయనొచ్చినప్పుడు ఇక్కడుంటారా? అచ్చచ్చా!
ఆయన వచ్చినప్పుడు ఇల్లు తెరుస్తారు.
ఈ ఇంట్లో ఉంటారు.
ఇదంతా వాళ్ళ చిన్న పెద్ద
ఇదంతా కూడా వాళ్ళ చిన్నాన్న, పెదనాన్న వాళ్ళ ఇల్లంటండి.
నా ఇల్లు.
ఇటు చుట్టుపక్కల మొత్తం కూడా. ఇటు ఇదరగా.
ఇది వాళ్ళ చిన్న గారి ఇల్లు.
ఇది చిన్నాయనదా?
అవునమ్మా, చనిపోయినారు, ఎవరు లేరు ఇక్కడ.
ఇది మోహన్ బాబు గారి చిన్నాన్న గారి ఇల్లంట. ప్రస్తుతానికి ఆ!
తిరుపతి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారంట. ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండట్లేదు. ఇది అండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చాము.
ఇది కూడా మోహన్ బాబు గారిది.
అచ్చా!
అంటే వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయినాడు కదా.
ఆ! ఆ! వాళ్ళ తమ్ముడు గారు.
వాళ్ళ చిన్న ఆయన కూతురు ఆ అమ్మాయి.
అవునా? నమస్తే అమ్మా. నమస్తే అండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మోహన్ బాబు గారి తమ్ముడు గారి ఇంటికి వచ్చాము. అయితే ఇప్పుడు వాళ్ళు పాపం మాకు పర్మిషన్ ఇచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చాము అనగానే వాళ్ళు ఊరు నుంచి వచ్చారంట, మొత్తం సర్దుకుంటున్నారు. మనం ఒకసారి లోపల ఇల్లు అది చూద్దాం, ఓవర్.
Everything is gonna be alright. Everything is gonna be alright. See the flame in your cold eyes, breaking free from the long night. Hold me close till the sunrise. Everything is gonna be alright. See the flame in your cold eyes, breaking free from the long night. Hold me close till the sunrise. Everything is gonna
మనకి ఇప్పుడు ఇక్కడ మోహన్ బాబు గారికి చెల్లెలు వరుస అవుతారు. ఆంటీ రండి.
మాట్లాడు,
ఏం చెప్పాలి నేను?
పర్వాలేదు, ఏం లేదు, ఏం
ఏమి
చెప్పాల్సిన పని ఎక్కువ.
చెప్పడానికి ఏం లేదు, మీరు ఊరికే. తనేనండి మోహన్ బాబు గారికి చెల్లెలు వరుస అవుతారు.
చిన్నాయన కొడుకు
మీకు ఎలా చెల్లెలు వరుస అవుతారు మీరు? ఏంటి మోహన్ బాబు గారు మీ పెదనాన్న ఇద్దరు అన్నదమ్ములా?
నా పెదనాయన కొడుకు, మా నాన్న వాళ్ళ నాన్న ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు.
అచ్చచ్చా. పోలికలు అయితే కనిపిస్తున్నాయండి, మోహన్ బాబు గారి పోలికలు అయితే ఉన్నాయి. పోలికలు ఎక్కడికి పోవు అవి మాత్రం.
అవి మటుకు ఎక్కడే పోవాలి.
అవి ఎక్కడికి పోవు. ఈరోజు మాకు మంచిగా ఇంత చక్కటి వీడియో చేసుకోవడానికి అనుమతి ఇచ్చారండి, చాలా చాలా thanks.
అయ్యా అదిగా అవును.
చెప్పండి, మీకు మిమ్మల్ని ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడతారమ్మా చక్కగా మీరంతా కలిసిమెలిసి?
ఎవరు?
మోహన్ బాబు గారు మీరు వస్తుంటారా, హైదరాబాద్ వస్తుంటారా?
బాగా మాట్లాడు. ఆహా, ఇది హైదరాబాద్ రావు, ఎక్కడికి వస్తాడు?
ఆయనే ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వస్తాడు.
రంగంపేటకు వచ్చినప్పుడల్లా
అచ్చా అచ్చా.
రంగంపేట పోయినప్పుడంతా పోతాము. మొన్న కూడా ఏదో ఉంది ఉంది సాయిబాబా గుడి.
ఆహా, రంగం అంటే శ్రీ విద్యానికేతన్ ఉంది కదా, శ్రీ విద్యానికేతన్, సాయిబాబా గుడి కూడా అక్కడే ఉంది, ఆయన కట్టింది.
మొన్న 9, 10, 11 వచ్చేది చేసినాను.
మొన్న వచ్చారంట, అవును రీసెంట్గా వచ్చారు.
మొన్న వచ్చారు. ఈరోజు వెళ్ళిపోయింటారు ఏమో తెలియదు.
అచ్చా అచ్చా, తెలీదా? ఓకే. ఇదండి ఈరోజు అంతా మనము కుటుంబ సభ్యుల్లో కనీసం ఒక్కరినన్నా కలిసాము, ఆ సంతోషం అయితే ఉంది.
మీకు భోజనం ఏడ పెట్టారండి?
ఓకేనా?
భోజనాలు ఎట్టా నీకు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Everything is gonna be alright.
Mohan Babu మరదలు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మోహన్ బాబు గారి మరదల్ని చూడబోతున్నాము. ఇప్పుడే మేము బయటికి వెళ్తుంటే కలిసారు.
హ్మ్.
ఆంటీ నమస్తే ఆంటీ.
ఆ! నమస్తే. సరే.
మోహన్ బాబు గారి బ్రదర్ వాళ్ళ మిసెస్ అండి. తను ఇప్పుడే పాపం బయటికి వెళ్ళారంట.
హ్మ్.
మాకు మంచి పర్మిషన్ ఇచ్చారు. మాకు చక్కగా ఇదంతా చూపించడానికి ఛాన్స్ ఇచ్చారండి.
సరే.
చాలా చాలా Thanks.
హ్మ్.
అదే మీ గురించి అంటున్నారు, బయటికి వెళ్ళారని చెప్పారనమాట.
హ్మ్. హుహు.
వచ్చినప్పుడల్లా కలుస్తారమ్మా, మాట్లాడతారు చక్కగా. ఇక్కడే ఉంటారా తను మోహన్ బాబు గారు?
లేదు, మేము ఇక్కడ ఈ పుత్తూరు ఈ ఊరే. ఆయన రంగంపేట కాడ ఉంటాడు.
అక్కడ రంగంపేట శ్రీ విద్యానికేతన్ స్కూల్ దగ్గర అక్కడ ఉంటారా?
హ్మ్. హ్మ్. ఆ! ఆడుంటాడు.
అంటే అక్కడ ఇల్లు ఉందా మళ్ళీ ఆయనకు?
ఆ! ఉండాయి గెస్ట్ హౌస్‌లు అయన్నీ ఉండాయి.
ఉన్నాయి ఉన్నాయి.
గెస్ట్ హౌస్లో ఉన్నాయి. గెస్ట్ హౌస్లో
ఆడ స్కూల్ కూడా, ఇంజనీరింగ్
స్కూలు.
స్కూల్ ఉంది.
కాలేజీ,
అవును, ఇంజనీరింగ్
అది.
పిల్లలకి, చిన్న పిల్లలకి, పెద్ద అది ఇప్పుడు
కాలేజీ.
అందరికి.
పెద్ద కాలేజీ పిల్లకాయలకి, ఇంజనీరింగ్ కాలేజీకి అంతా
అవునవును.
అంత స్కూలు పిల్లకాయలు ఆడుండేది.
బాగుండే. బాగా కట్టించేసాడు అది.
అవునవును, బాగా
హాస్టలు.
అమ్మో
కట్టించారు కదా.
హ్మ్.
చిన్నంగా కాదు అది, చెప్పలేం.
అదే అదే. అవును, పిల్లలకు కూడా చాలా మందికి ఫ్రీగా చదువులు చెప్పడము అదంతా బాగుంది.
హ్మ్. అంతే.
ఖర్చులు కూడా భలే ఖర్చు, భలే పెడతాడు పిల్లలు.
మొన్న సాయిబాబా గుడికి గూడా చేసిందా.
అదే అదే. మొన్న 3 రోజుల క్రితం కూడా.
ఒక కోటి సాయిబాబా గుడి
అది కూడా ఆయనే కట్టించారా?
ఆయనే ఆయన కట్టించాడు.
ఆయనే కట్టించారు. సాయిబాబా భక్తులు కదా ఆయన, ముందర నుంచి
భలే చేశాడు,
ఆ!
బాగా చేస్తారు.
బాగా చేశాడు.
ఓకే అమ్మ, మరి
సరే.
సరే సరే.
వస్తాను.
ఆ!
Everything is gonna be alright.